హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ మగ్గం వర్క్ స్టిచ్చింగ్ బ్లౌజ్ అని అనుకుంటున్నారా? కాదండి, మగ్గం వర్క్ బ్లౌజే. కాకపోతే ఇలా బీడ్స్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఈ బీడ్స్ పగిలిపోకుండా మనం ఎలా అన్లోడింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ ఒక హ్యాండ్ కుట్టి పెట్టాను అనమాట. నేను ఒక హ్యాండ్ కుట్టిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అరే వీడియో తీద్దామని చెప్పేసి ఇంకా ఒక హ్యాండ్ అయితే ఆల్రెడీ స్టిచ్ వేసేసాను. ఇంకా ఇది ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా రావాలి. మనం స్టిచ్ వేసిన తర్వాత కరెక్ట్ బీడ్స్ ఎలా అంటే మనం కుట్టామేమో అన్నట్టుగా రావాలన్నమాట. ఇవి అక్కడి నుంచే వచ్చాయి చూడండి. ఇలా రావాలంటే మరి మనం ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపిస్తాను. లైనింగ్ అనేది ఎలా జాయింట్ వేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు మనకు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్కి మిడిల్లో టక్స్ పెట్టుకోవాలండి. సెంటర్లో ఫోల్డింగ్ చేసేసుకొని ఎలా అనేది మీకు చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. ఫస్టే అడుగుతున్నాను అందుకని. మిడిల్లో ఇక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. సెంటర్లో వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా హ్యాండ్, దాన్ని మిడిల్కి మర్చేసుకొని నేను ఆల్రెడీ టక్స్ పెట్టేశాను. ఇక్కడ లైనింగ్ కూడా సేమ్ అలానే మర్చేసుకొని ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను లైనింగ్ ఎలా మర్చి టక్స్ పెట్టుకున్నానో శారీ అదే బ్లౌజ్ మీద మెయిన్ క్లాత్ అండి, మగ్గం వర్క్ క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా అలాగే టక్స్ పెట్టేసుకొని మనం ఎక్కడి వరకు ఖర్చు అనేది పెట్టుకున్నాము, కుట్టడానికి ఖర్చు పెట్టుకుంటాం కదా, చూస్తున్నారు కదా అక్కడ ఒక లైన్ వేసాను నేను. ఆ ఖర్చు ఎక్కడి వరకు పెట్టుకున్నామో మన బ్లౌజ్ హ్యాండ్ టక్స్ ఇప్పుడు మనం లైనింగ్కి తీసిన టక్స్ రెండు మ్యాచ్ అయ్యేటట్టు పెట్టి ఒక పిన్ పెట్టేసుకోండి ఇలా కదలకుండా. ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పిన్ పెట్టేసుకొని ఇప్పుడు స్టిచ్ వేయండి. పాదం అయితే సింగిల్ పాదమే వాడాలి, డబుల్ పాదం వాడితే పూసలు అనేవి మనకు పగిలిపోతాయి కాబట్టి సింగిల్ పాదమే వాడాలి. కరెక్ట్గా ఇలా ఉండాలన్నమాట. ఇలా స్ట్రైట్గా ఆ టక్స్, మన మెయిన్ టక్స్, ఈ లైనింగ్ టక్స్ రెండు కలిసేటట్టుగా పెట్టేసుకొని ఈ చివరి నుంచి లైనింగ్ వైపు నుంచి కుట్టు వేసుకుంటూ రావడమే. ఇంకా చూడండి, ఆ కుట్టు వేసేటప్పుడు లోపల వైపున పూసలు ఉన్నాయి కదా, వాటిని లోపల సైడ్కి ఫోల్డ్ చేయాలి. ఇటు సైడ్ కనిపించట్లేదు మీకని నేను కెమెరా యాంగిల్ మార్చాను మళ్ళీ. చూడండి, ఈ పూసల్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా లెఫ్ట్ హ్యాండ్ కింద పూసల్ని పెట్టేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. వాటి అంచుల వెంబడి కొంచెం నిదానంగా వేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ఇలా నేను మూడు మూడు పూసలు తిప్పేస్తున్నాను చూసారు కదా. అలా తిప్పేసుకుంటూ ఆ చివరన వర్క్ పక్కనే కుట్టు పడేటట్టుగా కుట్టు నిదానంగా వేసుకుంటూ రావాలి. ఇలాంటి బ్లౌజులు కుట్టినప్పుడు మనం అమౌంట్ కూడా ఎక్కువగా తీసుకోవచ్చండి. కుట్టే విధానం తెలిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, బిగినర్స్కి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి వీడియో తీశాను నేను. ఇలా చివరి వరకు అలాగే వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, పూసలన్నీ లోపలికి మర్చేస్తున్నాను నేను. ఈ విధంగా చివరి వరకు వేసేసుకొని పూస అనేది సూది కింద అస్సలు పడకూడదు అనమాట. ఇలా వేసేసుకొని ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, దాన్ని అంతా కట్ చేసేయాలి. పిన్ తీసేస్తున్నాను ఇప్పుడు నేను. చూడండి, పిన్ పెట్టుకోండి. దీనికి పిన్ పెట్టుకుంటేనే కదలకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం పిన్ పెట్టుకోలేదనుకోండి సెంటర్ పాయింట్ అనేది మిస్ అయిపోతుంది. కొన్ని ఫ్లవర్స్, లీవ్స్ అలాంటివి సైడ్కి వెళ్ళిపోతుంటాయి అన్నమాట కుట్టినప్పుడు, ఏమైనా పికాక్స్ అలాంటివి వచ్చినప్పుడు డిజైన్స్కి. ఇప్పుడు లైనింగ్ పై వైపున ఇంకొక స్టిచ్ సెంటర్లో రావాలన్నమాట మనకి డిజైన్ అనేది. ఇప్పుడు చూడండి, రెండు పికాక్స్ వచ్చాయి. అవి ఎక్కడ రావాలి? మనకి హ్యాండ్కి సెంటర్లో రావాలి. క్రాస్గా వెళ్ళకూడదంటే మనం హ్యాండ్కి స్టార్టింగ్లో టక్స్ పెట్టాను కదా, అలా పెట్టుకొని వేసుకుంటే సెంటర్లో వస్తుంది. ఇప్పుడు పై కుట్టు వేసేటప్పుడు కూడా ఆ పూసల్ని అటువైపు తిప్పుకోవాలి ఇలా వేళ్ళతో, ఈ విధంగా. ఇలా మొత్తం టూ హ్యాండ్స్కి ఇలాగే వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా చివరి వరకు వేసేయాలన్నమాట. ఈ పూసలు అనేది మనం వేళ్ళతో ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా సెట్ చేసుకోవాలి. మనకు కొంచెము క్లాత్ అనేది కనిపిస్తుంది అనమాట. ఏది మెయిన్ క్లాత్ ఇప్పుడు వర్క్ ఉంది కదా, దాని క్లాత్ కింది వైపున అది ఎలా కనిపించకుండా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా ఇది వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసేస్తాం కదా లోపల వైపుకి, లైనింగ్ అనేది ఫోల్డింగ్ చేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రాగా పైకి లాగాలన్నమాట. లాగితే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం పైకి వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు మీకు నేను సైడ్ వైపున స్టిచ్ వేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంది కదా, మన కింద కొంచెం ప్లెయిన్ క్లాత్ కనిపిస్తుంది చూడండి. మధ్య మధ్యలో ఈ క్లాత్ కనిపించకుండా కరెక్ట్ ఈ పూస దగ్గరికి ఎలా రావాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఈ లైనింగ్ని కొంచెం గట్టిగా వెనక వైపుకి లాగాలి. లాగితే అది మనకి ఇటువైపు వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్ పూస అనేది వేలాడుతూ కనిపిస్తుంది. నీట్గా నీట్ ఫినిషింగ్ ఇచ్చిన వాళ్ళం అవుతామన్నమాట ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ బ్లౌజ్ స్టిచ్ చేయడం వల్ల. చూడండి, ఇప్పుడు ఇంకా చివరన ఒక కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి బ్లౌజ్కి హ్యాండ్ జాయింట్ చేసుకోవడమే. ఇక్కడ చూడండి పూస ఉందన్నమాట. పూసలు ఉన్నాయి కాబట్టి చూసి వేసుకోవాలి కుట్టు అనేది. చూడండి, ఇలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. పెద్ద కష్టమేమీ ఉండదండి బ్లౌజెస్ కుట్టడము. కాకపోతే కుట్టే విధానం అర్థం కావాలన్నమాట. అంటే ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్కి ఏ విధంగా కుట్టాలి, ఎలాంటి వర్క్ వస్తే ఎలా కుట్టాలనేది అర్థమైతే సరిపోతుంది. మొత్తం చివరి వరకు ఇలా కుట్టు వేసేసుకొని హ్యాండ్కి తీసుకెళ్ళి జాయింట్ చేయడమే. చూపిస్తాను మీకు ఇప్పుడు మొత్తము ఇలా. ఏంటంటే సన్నగా ఉన్నారనుకోండి, ఆ వర్క్ పైన కుట్టు వేయడానికి రానప్పుడు చేయితో కుట్టాల్సి వస్తుంది అంతే. లావుగా ఉంటే మాత్రం ఈ వర్క్ మొత్తం హ్యాండ్కి వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూసారు కదా. కరెక్ట్ మనకి ఇక్కడ ఇంతకుముందు ఎలా ఉంది, క్లాత్ కనిపించింది, ఇప్పుడు కనిపించట్లేదు చూడండి. ఎందుకంటే ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇటువైపున వెళ్ళిపోయింది అనమాట. నేను పైకి లైనింగ్ లాగాను కదా, లాగినప్పుడు అలా వెళ్ళిపోయింది. మనకు పూసలు అనేటివి మంచిగా వేలాడుతూ కనిపిస్తున్నాయి చూసారు కదా. ఇలా రావాలి. వీళ్ళు స్టిప్గా కుట్టారనమాట, దానికి గట్టిగా కుట్టారు. కొంచెం వేలాడినట్టు కుడితే ఇంకా లుక్ బాగుంటుంది. ఇది రెడీమేడ్లో తెచ్చుకున్నారు బ్లౌజ్ అనేది. నేను ఇంకొక హ్యాండ్కి కూడా అలాగే సైడ్ జాయింట్ వేసి చూపిస్తున్నాను చూడండి. అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ జరుపుకొని వేస్తున్నాను. ఇలా కొంచెం లైనింగ్ని లాగాలన్నమాట. చూడండి ఇక్కడ ఎక్స్ట్రాగా వస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా మొత్తం పైకి వచ్చేస్తుంది మనకి. ఇలా పూస అనేది కరెక్ట్గా వేలాడుతూ కనిపిస్తుంది. సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చిన్న టిప్స్ ఇవన్నీ, చిన్న చిన్నవి టిప్స్ అని కూడా కాదు, కుట్టే విధానం తెలిస్తే సరిపోతుంది అంతే. ఇలా లైనింగ్ని ఇలా లాగాలి. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు హ్యాండ్ హైట్ పెరుగుతుందేమో అని మీకు డౌట్ రావచ్చు. ఏం పెరగదండి, కరెక్ట్గానే వస్తుంది. చూసారు కదా, నీడిల్ విరిగిపోయింది. పూసలు వచ్చేస్తే ఇదే అనమాట, ఇంక ఇబ్బంది. చూసుకొని స్టిచ్ వేసుకోవాలి మనము. అక్కడ పూసుండే, నేను విప్పలేదు, కుట్టు పడుతుందిలే అనుకున్నాను, కానీ నీడిల్ విరిగిపోయింది. చాలా నీడిల్స్ మగ్గం వరకు బ్లౌజ్ కుట్టిన తర్వాత మిషన్కి నీడిల్ ఖచ్చితంగా మార్చాలండి. లేదంటే మనం నీడిల్ అనేది మొండైపోతుంది అనమాట. మొండిగా అయిపోయి వేరే బ్లౌజులు కుట్టినప్పుడు పోగు లాగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఒకటి రెండు మగ్గం వర్క్ బ్లౌజెస్ కుట్టామంటే మిషన్కున్న నీడిల్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేయాలన్నమాట. చాలామంది చేంజ్ చేయరు, అలాగే కుడుతూ ఉంటారు. అది వెళ్ళి పాదం మీద పడ్డప్పుడు కూడా పాదం పైన మరకలు వచ్చేసి, అంటే ఇట్లా గీసినట్టుగా మరకలు వచ్చినప్పుడు కూడా ఆ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని కూడా మార్చాల్సి ఉంటుందన్నమాట. ప్లేట్ పైనే కదా పడింది, ఏం కాదులే అని కుట్టకూడదు, కుట్ట అనేది సరిగ్గా రాదు. ప్లేట్ పైన పడినా సూది కొంచెం మొండిగా అయినా వెంబడే మార్చేసేయాలి. మగ్గం వర్క్ కుట్టినప్పుడు మాత్రం ఒక రెండు కుట్టామంటే ఆ సూది తీసేసి ఫ్రెష్ సూది పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి అయిపోయింది. ఇది కూడా రెండు కూడా ఎంత బాగా వచ్చాయనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి రెండు హ్యాండ్స్. ఇంకా నేను మెయిన్ జాయింటింగ్ వేసుకునేది అయితే ఏం చూపించలేదు. మగ్గం వర్క్ స్టిచ్చింగ్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి మీకు మంచి మంచి విషయాలు చెప్తున్నాను నేను. బ్లౌజ్ కటింగే కాదు, స్టిచ్చింగ్ కూడా చెప్తున్నాను, మీకు కావాల్సిన టిప్స్ చెప్తున్నాను, డాట్స్ గురించి చెప్తున్నాను. అయినా లైక్ చేయట్లేదు, లైక్ చేసి వెళ్ళండి. వీడియోస్ ఇస్తున్నందరికీ thank you so much.